హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు యూదయ ప్రాంతాలకు వచ్చినప్పుడు అనేక మంది జనసమూహాలు ఆయనను వెంబడించారు. వారిలో రోగులైన వారినందరినీ ఆయన స్వస్థపరిచెను. అప్పుడు పరిసయ్యులు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆయనను శోధింపవలెనని ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. కొంతమంది ప్రజలు యేసుక్రీస్తు తమ పిల్లల మీద చేతులుంచి ప్రార్థన చేయాలి అని కోరుతూ ఆయన యొద్దకు తమ పిల్లలను తీసుకొని వచ్చారు. అయితే శిష్యులు పిల్లలను తీసుకొని వచ్చిన వారిని గద్దించారు. అది చూసిన యేసుక్రీస్తు, చిన్నపిల్లల్ని ఆటంకపరచకుండా వారిని నా యొద్దకు రానీయుడి, పరలోకరాజ్యము ఇలాంటి వారిది అని వారితో చెప్పి తన యొద్దకు వచ్చిన పిల్లల మీద చేతులుంచెను. ఆ తర్వాత యేసుక్రీస్తు అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉండగా ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుకోవడానికి నేను ఏ మంచి కార్యాలు చేయాలి అని ఆయనను అడిగెను. అందుకాయన, మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే. నీవు జీవంలో ప్రవేశించకోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుము అని చెప్పెను. అందుకా వ్యక్తి, ఏ ఆజ్ఞలు అని ఆయనను అడిగెను. అందుకు యేసుక్రీస్తు ధర్మశాస్త్రంలో రాయబడిన ఆజ్ఞలను చెబుతూ, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అనే ఆజ్ఞలు అని చెప్పెను. అందుకా యవ్వనుడు, ఇవన్నీ అనుసరిస్తూనే ఉన్నాను, ఇంకా నాకేంటి కొదువ అని ఆయనను అడిగెను. అందుకు యేసుక్రీస్తు, నీవు పరిపూర్ణుడవవుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుము అని అతనితో చెప్పెను. అయితే ఆ యవ్వనుడు చాలా ఆస్తి గలవాడు గనుక ఆ మాట వినగానే బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు యేసుక్రీస్తు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టమని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అంతేకాదు, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను అనెను. శిష్యులు ఆ మాట విని చాలా ఆశ్చర్యపడి, అలా అయితే ఎవడు రక్షణ పొందగలడు అని ఆయనను అడిగారు. అందుకు యేసుక్రీస్తు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి సమస్తము సాధ్యము అని చెప్పెను. అందుకు పేతురు, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాము గనుక మాకేమి దొరుకుతుంది అని ఆయనను అడిగారు. అందుకు యేసుక్రీస్తు వారితో ఇలా అన్నాడు, ప్రపంచ పునర్జననమందు మనుష్యకుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు.
నా నామం నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్కచెల్లెళ్ళనైనను, తల్లిదండ్రులనైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడు కూడా 100 రెట్టు పొందుకుంటాడు. ఇదిగాక నిత్యజీవమును స్వతంత్రించుకొనును. మొదటివారు అనేకులు కడపటివారగుదురు, కడపటివారు మొదటివారగుదురు అని వారితో చెప్పెను. యేసుక్రీస్తు తన యొద్దకు వచ్చిన వారిలో ఎవ్వరినీ త్రోసివేయలేదు. చివరికి తనను శోధించాలి అని వచ్చిన పరిసయ్యులను కూడా ఆయన నిర్లక్ష్యం చేయకుండా వారి ప్రతి ప్రశ్నకు జవాబిచ్చాడు. అంతమంది జనసమూహాల్లో యేసుక్రీస్తు చిన్నపిల్లల మీద చేతులుంచడం అనేది అంత ముఖ్యమైన పని కాదు అనుకొని శిష్యులు పిల్లలు తీసుకుని వచ్చిన వారిని గద్దించారు. అక్కడున్న వాళ్ళందరూ ఏదో ఒకటి ఆశిస్తూ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చారు. యేసుక్రీస్తు తమ పిల్లల మీద చేతులుంచి వారి కొరకు ప్రార్థించాలి అని ఆశపడ్డారు. అక్కడున్న వాళ్ళందరిలో ఏ ఆశ, ఏ స్వార్థం లేకుండా ఉన్నది యేసుక్రీస్తు మరియు ఆ చిన్నపిల్లలు మాత్రమే. యేసుక్రీస్తు చిన్నపిల్లలను ఆటంకపరచకుండా వారిని నా యొద్దకు రానియండి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదే అని తన శిష్యులతో చెప్పెను. ఒక ధనవంతుడైన యవ్వనస్తుడు యేసుక్రీస్తును వెతుక్కుంటూ వచ్చాడు. ఆ వ్యక్తి, బోధకుడా, నిత్యజీవం పొందుకోవడానికి నేను ఏ మంచి కార్యం చేయవలెను అని ఆయనను అడిగెను. మంచి కార్యం అంటే ఏమీ ఆశించకుండా చేసేది. అయితే ఈ వ్యక్తి మంచి కార్యాలు చేసి నిత్యజీవం పొందుకోవాలి అని అనుకుంటున్నాడు. నిత్యజీవంలో ప్రవేశించాలి అని కోరుకునే ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే, దేవుడొక్కడే మంచివాడు. నిత్యజీవంలో ప్రవేశించాలి అంటే దేవుని ఆజ్ఞలను పాటించాలి. అందుకే యేసుక్రీస్తు ఆ వ్యక్తితో, మంచి కార్యాల గురించి నన్నెందుకు అడుగుతున్నావు? మంచివాడొక్కడే. జీవంలో ప్రవేశించడానికి నువ్వు చేయాల్సింది ఆజ్ఞలను గైకొనడం అని చెప్పాడు. అందుకు ఆ యవ్వనస్తుడు, ఇవన్నీ నేను అనుసరిస్తూనే ఉన్నాను, ఇంకా నాకు ఏంటి కొదువ అని ఆయనను అడిగెను. ఆ యవ్వనస్తుడు ధనవంతుడైనప్పటికీ కూడా తనకు ఏదో కొదువ ఉంది అని అతనికి తెలుసు. అందుకు యేసుక్రీస్తు పరిపూర్ణుడవ్వాలి అని కోరుకుంటున్న ఆ వ్యక్తి తన ఆస్తిని బీదలకు అమ్మి నువ్వు వచ్చి నన్ను వెంబడించుము అని అతనితో చెప్పెను. ఆ యవ్వనస్తుడు నిత్యజీవాన్ని ఆశిస్తున్నాడు మరియు తన ఆస్తిని కూడా ఆశిస్తున్నాడు. పరలోకంలో ధనము కలుగుతుంది అని చెప్పినా కూడా అతడు ఈ లోకంలో ఉన్న ధనాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. అందుకే యేసుక్రీస్తు తన శిష్యులతో, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టమని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. యేసుక్రీస్తు కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి ఆయనను వెంబడించిన శిష్యులు ఏం పొందుకున్నారో ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో రాయబడింది. ఇదే ఇవాల్టి మన వీడియో. మొదటివారు అనేకులు కడపటివారవుతారు, కడపటివారు మొదటివారవుతారు అని యేసుక్రీస్తు తెలియజేసిన ఈ మాట గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.